ప్రపంచం ఈ ప్రపంచం అందరికీ అవసరం కానీ ఈ ప్రపంచానికి కొందరు అనవసరం ఆ ప్రపంచానికి పనికిరానివి ఈ కొందరికి అవసరం నా అనేవాళ్లు లేని అనాథలకి అదే అవసరం ఆధారం ఆహారం అండి మరి నేను చదువుకుంటానండి చదువా ఇది వీళ్ళ జీవితం వీళ్లకు లక్ష్యం లేదు గమ్యం లేదు వీళ్లకు ఏది జరిగినా అడిగేవాడు అస్సలు లేడు పగలంతా ఆకలి యుద్ధం రాత్రు అయితే చీకటితో యుద్ధం పొద్దున లేచేసరికి ఏదైనా జరగచ్చు ఈ ప్లాట్‌ఫామ్ మీద దొంగలు కొయి పెరురా ఎవర్న నమ్మాల దేలిడు ఇక్కడ ఇక్కడ దాక్కుందాం ఏయ్ ఎవర్రా మా ఏరియాలోకి వచ్చారు ఏయ్ ఏయ్ మీరు ఈ నా కొడుకులు తీసుకెళ్ళి డ్రగ్ ఫ్యాక్టరీలో పడేయండి ఏం లోపల ఏంట్రా ఎవరో చూడలేదు కదా అనాథ కొడుకుల పాటించుకునేది ఎవరు వీళ్ళు ఎవరు చూసారా ఎత్తైన వీళ్ళు కూడా చూడరా ఎంతో దూరం పోయిండ్రో వీళ్ళు మనం చేసేది మొత్తం చూశారు వదడానికి వీల్లేదు

चटपुर कलू का दरा चौबुल मुस्कानी ఈ బాబు ఎవరు ఏమైంది నర్స్ తీసుకో సరైన సమయానికి తీసుకొచ్చారా ఇబ్బంది ఏమీ లేదు కానీ వీడి కడుపులో ఒక్క పాలు కూడా లేదు చాలా బలహీనంగా ఉన్నాడు అమ్మ ఎక్కడ మేము మీకు అబద్ధం చెప్పాం సార్ అబద్ధమా మేము అనాధనం సార్ కాగితాలు ఏరుకుంటాం బ్రతుకుతాం ఈ తమ్ముడు మాకు దొరికాడు సార్ వెళ్ళి పాలు తీసుకురా అలా మరి విండి ఏం చేద్దాం అనుకుంటున్నారు చావాలనుకున్న మమ్మల్ని బ్రతికించాడు సార్ మా ప్రాణాలు ఇచ్చైనా సరే వీడిని మేము కాపాడుకుంటాం సార్ నడిపిస్తాం రోజు నుంచి కష్టపడి పనిచేస్తాం సార్ అంటున్నారు కదా ఈరోజు నుంచి ఆ షెడ్ లో ఉండండి ఇప్పటి వరకు వీళ్ల బ్రతుకు ఓ ప్రశ్న వీళ్ల జీవితంలోకి వీడి రాకే ఓ సమాధానం ఏళ్ళు జైల్లో ఎత్తారా ఇప్పుడు మిమ్మల్ని ఎవరు రా బాడీ షీట్ అని పొడిచేశాడంట ఏంటమ్మా ఇది ఈ రోజు నుంచి అన్నయ్య చదువుకుంటారు నేను పని చేస్తాను ఈ వయసులో ఈ రోజు నుంచి అన్నయ్య చదువుకుంటారు నేను పని చేస్తాను అది కాదమ్మా ఈ రోజు నుంచి అన్నయ్యలు చదువుకుంటారు నేను పని చేస్తాను పిల్లలు మీకేమవుతారు నిన్నటి వరకు నాకు ఎవరూ లేరు సార్ ఇప్పుడు ఈ ఐదుగురు నా బిడ్డలు ఆ నలుగురు మీ దగ్గర చదువుకుంటారు కే సుబ్రహ్మణ్యం కే అంటే స్వామి యుగం ఏదైనా కాలం ఏదైనా ప్రాంతం ఏదైనా గెలిచేది ధర్మమేన నువ్వే చెప్పావు ఆ ధర్మానికి ఈరోజు ప్రమాదం వచ్చింది ఆ ప్రమాదాన్ని ఢీకొట్టడానికి ఒకడు సమాధానంగా నుంచున్నాడు తనెక్కడున్నా తన ఎదురుగా ఎవరున్నా ధర్మమే నిలవాలి వాడే గెలవాలి సమాధానం సమాధానం అని చెప్పి వెతుక్కుంటూ వచ్చావు ఇక్కడ ఈ రోజే నీకు సమాధి కట్టకపోతే నేను మగాడే కాదురా సరైన సింహం తగలంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా నాకు నీలా సైన్యం లేదు ఒంట్లో బెరుకు లేదు చావంటే అస్సలు భయం లేదు బై బర్త్ బర్త్డే డెత్ గెలిచొచ్చా రా